哦。Oh, uh. <clears> Thank <throat> you. ఈ ఉదయకాల సమయంలో నామాన్ని స్థుతిస్తూ ఉన్నాం నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు నమ్ముకోదగిన సహాయకుడు ఇది ఒక నామాన్ని ఉదయకాల మంది స్థుతిస్తూ ఉన్నాం ఆయన నీకు స్తోత్రాలు సమయంలో నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా వినగల చెవి గ్రహించగలిగిన హృదయము ప్రతి బిడ్డకు మీకు దయచేయండి ఏసయ పరిశుద్ధనామంలో ప్రార్థించి వేడుకుంటున్నావు తండ్రి మంచిది దేవుడు పెట్టారా ఈ సమయంలో గడిచిన పునరుతన దినం నుంచి ఈ పునరుతన దినం వరకు దేవుడు సజీవమైన రెక్కల సిల్ల మనలందరినీ ఆయురారోగ్యలక్షత కాచి కాపాడి ఈ రీతిగా ఆయన నామాన్ని స్ముచే సమయాన్ని ప్రభుత్వం ప్రసాదించారు దేవుని నాక్యాన్ని కొంతసేపు మనం విందాం పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహన్ సువార్త పదిహేను అధ్యాయము ఆరో వాక్య భాగాన్ని ఈ సందర్భంలో మనం చదువుతాం యోహన్ సువార్త పదిహేను అధ్యాయము ఆరు వాక్య భాగాన్ని ఈ సందర్భంగా ఎవడైనా నా ఎందు నిలిచి ఆ నిలిచి ఉండని అలా వడ తీగ వలే బయట పారవేయబడి ఎండిపోవును మనుషులు అట్టి వారిని పోపు చేసి అగ్నిలో పారవేతుడు కాళీలో దేవుడికి స్తోత్రం చెప్పండి దేవుడి బిట్టారా నేను చెప్పేటటువంటి విషయం ఏమిటంటే ఎవరు బయట అంటే ఎవరు నా కాగ్నిలో పడవేయబడతారో తెలిపే నాలుగు విషయాలు ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియపరుస్తున్నా స్వార్థ పదిహేను అధ్యాయము మనం చదివినటువంటి ఆరో ఆరో వచ్చిన ఎవడైనా నా ఎందుకు నిలిచి ఉందని ఎడల వాడు వలె బయట పారవేయబడి ఎండిపోవుడు మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేకుడు అవి కాలిపోవునని శరీరధారిగా ఉన్నప్పుడు చెప్పినటువంటి మాటలు చెప్తున్నాడు కదా నేను నిజమైన ద్రాక్ష వల్లిని తీగలు మీరు అని ప్రభు చెప్తున్నట్టుగా వాక్యం సరిపిస్తుంది నేను నిజమైనటువంటి ద్రాక్ష వారిని ఇదిగో నా తండ్రి వ్యవసాయకుడు నా ఫలింపని ప్రతి తీగ ఆయన తీసి పారవేయను ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని మరి ఫలింపని పలికి రాని తీగలు తీసివేయనని నేను మీతో చెప్పిన మాటను బట్టి ఆ మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు నా ఎందుకు నిలిచినుడి మీ ఎందు నేను నిలిచి ఉండును తీగ వడిలో ఎలా నిలిచి ఉంటే తనంతట తాను ఎలా ఫలింపదో అలాగే నా ఎందు నిలిచియుంటేనే గాని మీరును ఫలింపరని ప్రభు చెప్తున్నాడు ద్రాక్ష వడిని నేను తీగలు మీరు ఎవడు నా ఎందుకు నిలిచి ఉండునో నేను ఎవరి ఎందు నిలిచి ఉందనో వాడు పగుగా పలుచును నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు ఎవడైనానో నా ఎందు నిలిచి ఉండని ఎడలా వాడు తీగవలే బయట పారవేయబడతాడు వాడు తీగవలే బయట పారవేయబడతాడు అట్టి మనుషులు అట్టి మనుషులు అట్టు వారిని పోగు చేసి అగ్గిలో వేస్తారు అవి కానిపోదని దేవుని యొక్క వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను మనం ప్రభులో నిలిచి ఉండాలి ప్రభులు మనం నిలిచి ఉండాలి ఎవరైతే ఆయన ఎందు నిలిచి ఉంటారో మరియు వారు బహుగా పలిస్తారనే వాక్యం శ్రవిస్తుంది ఎవరైతే ఆయనలో నిలిచి ఉండరో ఆయనలో నిలబడలేకుండా ఉండరో వాళ్ళు ఏం చేస్తారు అంటే బయట పారవేయబడతారు తీగవలే బయట పారవేయబడతారు పారవేయబడినటువంటి తీగే అది పోకు చేయబడుతుంది పోగు చేయబడినటువంటి తీగే అది కాల్చబడుతుంది అగ్నిలో వేయబడుతుంది అనేది దేవుడి వచ్చినాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధిలో మీకు తెలియపడ కనుక కనుక దేవుడి దేవుడి యొక్క సన్నిధిలో దేవుడిలో మనం నిలిచి ఉండాలి మనం నిలిచి ఉండకపోతే తీగ వలె బయట భారమేయబడతాం తీగే అది పోగు చేయబడుతుంది దేని కొరకు పోగు చేయబడుతుందంటే అది కాల్చబడతాం కొరకు పోగు చేయబడుతుంది అగ్నిదేవత అది పోగు చేయబడుతుంది అనే విషయాన్ని యస్సు ప్రభు వారు మరి వివరంగా చెప్తున్నట్లుగా దేవుని వచనాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధిలో నేను తెలియపరుస్తున్నాం దేవుని శ్లోత్రాలు రెండో విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియపరుస్తున్నాను చూడండి మద్దేశ్వ వార్త ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు ఉప్పు నిసారమైతే అది దేని వలన సారత్తుందో అది బయట పారమయ్యబడి మనుషుల చేత తొక్కబడితే కదా అది వేసుకున్నప్పుడు చెబుతున్నాడు చూసాను ఇక్కడ ఇక్కడ ప్రభు అన్నాడు కదా మీరు లోకము ఉప్పై ఉన్నారు లోకానికి ఉప్పై ఉన్నారు అయితే మీరు లోకానికి ఉప్పై ఉన్నారు ఉప్పు రుచినిస్తూ ఉంది మీ లోకానికి రుచి కలిగినటువంటి బిడ్డలు ఎవరే ఉన్నారు కాబట్టి మీరు లోకానికి ఉప్పై ఉన్నారు ఉప్పై ఉన్నారు ఇదిగో ఉప్పు నిస్సారమైపోతే ఉప్పులో శ్రవం లేకపోతే ఉప్పులో శక్తి లేకపోతే ఉప్పులో బలము లేకపోతే ఉప్పులో అది మనుషులని దేవుడి దాన్ని బట్టి మీకు తెలియపరచున్నా అంటే ఉప్పులో సారం ఉండాలి ప్రభు ఏమంటున్నాడు మీరు లోకానికి ఉప్పు ఉన్నారు అంటే సారం కలిగిన బిడ్డలో వాళ్ళే ఉన్నారు రుచి కలిగినటువంటి బిడ్డలో వాళ్ళే మీరు ఉన్నారు కాబట్టి మీరు సారం కలిగినటువంటి బిడ్డలుగా ఉండాలి సారం లేనటువంటి ఉండకూడదు రుచి లేనటువంటి వారుగా ఉండకూడదు ఒకవేళ రుచి లేనటువంటి ఆ ఉప్పు లేక సారమైనటువంటి ఉప్పు అది దేనికి పనికి వస్తుంది అది దేనికి ఉపయోగం అది బయట పారవేయబడుటకే చూసారా అక్కడ మరియు ప్రభు చెప్తున్నట్టుగా మనం చదువుతున్నాం ఐదో అధ్యాయంలో పదమూడవ చేయంలో నేను చదువుతున్నాను చూడండి మీరు లోకములకు ఉప్పు అయి ఉన్నారు ఉప్పు అయితే అది దేని వలన సారం పొందును అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే గాని మరి దేనికి పనికి రాదు అని దేవుని వాక్యం సర్వమిస్తుంది దేవుని బిడ్డలారా మనం సారం కలిగినటువంటి బిడ్డలుగా ఉండాలి సత్తువ కలిగినటువంటి బిడ్డలుగా ఉండాలి శక్తి కలిగినటువంటి బిడ్డలుగా ఉండాలి దేవుని బలము కలిగినటువంటి వారంగా ఉండాలి దేవుని ఆత్మ చేత నడిపించబడినటువంటి బిడ్డలుగా ఉండాలి ఏ విధంగా ఉప్పు రుచినిస్తుందో ఏ విధంగా ఉప్పు సారం కలిగి ఉంటుందో మనం కూడా ఉప్పు వలె రుచిగా ఉండాలి మనం కూడా సారం బిడ్డలుగా ఉండాలి మనలో సారం లేకపోతే మనలో రుచి లేకపోతే ఉప్పు ఏ విధంగా బయట పార వేయబడుతుందో మనం కూడా బయట పార వేయబడతాము బయట అనే మాటను దేవి చూపిస్తుంటే నరకము అనే మాటను నా చేస్తూ దేవుడికి స్వర్గా చెప్తాను కనుక ప్రభు చెప్తూ ఉన్నాడు మీరు ఉప్పు అనే ఉప్పు అనే సారం కలిగినటువంటి వారుగా ఉండాలి ఉప్పు నిస్సారం అయితే అది బయట పారవేయబడుతుంది అది మనుషుల త్రొక్కబడుతుంది అదొక పనికిరానటువంటిదిగా ఎంచబడుతుంది పెంట దింబలో పోస్తారు అది బయట భారంబడుతుందని ప్రభు చెప్పినట్టుగా దేవుని వచ్చిన బట్టి మొదటిగా ఏమిటి అంటే ఇదిగో మరియు మీరు కూడా ఆయనలో నిలిచి ఉండాలి మీరు కూడా ఆయనలో నిలిచి ఉండాలి మీరు ఆయనలో నిలిచి ఉండకపోతే తీగ వల్ల బయట భారం తీగ పోగు చేయబడుతుంది పోకు చేయబడినటువంటి తీగ ఎండిపోతుంది ఎండిపోయిన తీగ అది కాల్చబడుతుంది అది అగ్నికి అవుత ఎక్కువ కనుక మొదటిది ఏమిటంటే ఆయనలో మనం నిలబడాలి ఆయనలో నిలుచుండాలి ఆయనలో మన జీవితాన్ని చేసుకోవాలి ఆయనలో మనం జీవితాన్ని కప్పుకోవాలి ఆయనలో మనం నిలబడాలి మొదటిది రెండోది ఏమిటంటే సారం కలిగినటువంటి బిడ్డలుగా ఉంచాలి రుచి కలిగినటువంటి బిడ్డలుగా మనం ఉండాలి అనేది మీకు నేను తెలియపరచున్నాను మూడవ విషయాలు కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ చూడండి మత ఇసు వార్త ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వాక్య భాగాన్ని ఈ సందర్భంగా మనం చదువుదాం మత ఇసు వార్త ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ చిన్నలో చూసారా అంతట రాజు వీని కాలు చుంపులు కట్టి వెలుబడి చీకటిలో తోసివేయుడి అక్కడ ఏడుపును పండు కొనుక ఉండునని వాక్యం సరిగిస్తుంది రాజుగారు అనేకులు విందుకు పిలిచాడు ఇదిగో కృపినటువంటి పుష్వాంసరించాను రండి పెళ్లి విందు జరుగుతుంది ఆ పెళ్లి విందులోకి వచ్చి మీరు భోజనం చేయండి అని రాజుగారు పిలిస్తే కొంతమంది మరి పొలానికి వెళ్ళినట్టుగా కొంతమంది మరియు ఆ ఎత్తులు కొనడానికి వెళ్ళినట్లుగా కొంతమంది వారి వారి పనులు బట్టి వారు వెళ్ళినట్లుగా పై లేఖన భాగాలు మనం చదువుతూ ఉన్నాం దేవుడికి స్తోత్రాలు రాజుగారు ఏం చేశాడంటే ఎవరు రావట్లేదు కనుక మీరు వెళ్ళి సొంత బిందుల్లోనూ రాజమార్గంలోను ఎవరుంటే వాళ్ళకి చెప్పండి ఎవరుంటే వాళ్ళకి తెలియపరచండి అని రాజుగారు చెప్పేసరికి అందరు కూడా ఆ విద్యాలను తీరుస్తారు ఆ విందుశాల పిలిచేసరికి అక్కడ వాకిస్తుందంటే పెళ్లి నింది శాలంతా నిండినట్టుగా మనం చూడగలుగుతున్నాం ఇరవై రెండవ అధ్యాయము పదో వచ్చిన ఆ దాసులు రాజమార్గంలోకి పోయి చెడ్డ వారి మంచి వారినేమి తమకు కనబడిన వారందరినీ పోగు చేసి కనుక విందుకు వచ్చిన వారిలో ఆ పెళ్లి శాల నిండెను రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెళ్లి వస్త్రం ధరించుకొని ఒకరిని చూసి స్నేహితుడా పెళ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగ వచ్చి అని వాడిని అడుగగా వాడి మౌమి కాళ్ళు చేతులు కట్టి వెలుపడి చీకటిలోకి త్రసి అక్కడ ఏడుపును వండుకులువారు ఇప్పుడు అనేక మంది చాలా పెళ్లి శాల నిండిపోయినది చాలా మంది ప్రజలు వచ్చేసారు ఇప్పుడు రాజు పెళ్లి శాలను తిలకించుట చూడుకు వెళ్లేసరికి అక్కడ పెళ్లి వస్త్రం ఒక వ్యక్తి కూర్చున్నాడు పూర్వ దినాల్లో వివాహం చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే పెళ్లికొచ్చినటువంటి వారికి పెళ్లికొచ్చినటువంటి వారికి వాళ్ళకి నూతన వస్త్రాలు ఇస్తారు ఆ నూతన వస్త్రాలు కట్టుకొని పెళ్లి శాఖలోకి వెళ్లి భోజనం చేస్తారు దేవుడికి శ్రోత్రాలు పూర్వ దినాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఆశ్చర్యం కావచ్చు ఇప్పుడు కూడా చాలా మంది వివాహానికి వెళ్ళినప్పుడు వస్త్రద వస్త్ర దానం చేస్తూనే ఉన్నారు అప్పుడు కూడా పెళ్లికి వచ్చిన ప్రతి ఒక్కరికి వస్త్ర దానం చేసేటువంటి వారు ఆ వస్త్రాలు కట్టుకొని పెళ్లిలోకి వెళ్ళి ఆ విందుషన్ భోజనం చేసేటువంటి వారు సరే ఇప్పుడు రాజుగారు కూడా పెళ్లికి వెళ్ళేసరికి అక్కడ పెళ్లి వస్త్రము లేనటువంటి ఒక వ్యక్తి కనబడ్డాడు స్నేహితుడా పెళ్లి వస్త్రము లేకుండా ఇలా ఎక్కడికి ఇలా ఇక్కడికి ఎందుకు వచ్చావని అడిగేసరికి వాడు అవునట్లుగా వాక్యం సరిస్తోంది అయితే రాజు వాడిని కాళ్ళు చేతులు కట్టి వెలుపట దేవుడి వాక్యం నిజమే రక్షణను మరియు నుండి ఎరుకొక్క పట్టణానికి ఒక మనుషుడు వెలుచుకున్నాడు వాడు దొంగల చేతులు చిక్కబడ్డాడు వాడు వస్త్రాలు దొంగిలించబడ్డట్టుగా వాక్యం శ్రమిస్తుంది అంటే వస్త్రము రక్షణను సూచిస్తుంది బయటలో ఏదైనా వస్త్రాలు ఉన్నాయి పెళ్లి వస్త్రం ఉన్నది రక్షణ వస్త్రం ఉన్నది ఉదాస్ర వస్త్రం తెల్లని వస్త్రం ఉన్నది మహిమ వస్త్రం ఉంది శృతి వస్త్రం ఉంది రక్త ఉంది ఇలాగా ఎన్నో వస్త్రాలు బయటలో మనం చూడగలుగుతున్నాం కనుక మన దైనందిన జీవితంలో రక్షణ అనుభవం లేకపోతే రక్షణ మనం లేకపోతే దేవుడి రాజ్యానికి వెళ్ళలేమనే విషయాన్ని ప్రభుత్వాన్ని సూటిగా తెలియపరచి చూద్దాం మూడవది ఏమిటి అంటే ప్రభు యొక్క సన్నిధిలో ఎవరు బయట ఉంటారో ఎవరు బయట బడవేయబడతారు ఎవరు నరకంలో పడవేయబడతారు పెళ్ళి పెళ్లి వస్త్రము లేనటువంటి వారు రక్షణ వస్త్రము లేనటువంటి వారు బయట పాడవేయబడతారు విషయాన్ని మూడో మూడో విషయంగా నాలుగో విషయాలు కూడా ఈ సందర్భంగా నేను మీకు జ్ఞాపకం చేస్తా చూడండి మత ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై వాక్య భాగాన్ని చదువుతారు మత ఇరవై ఐదు అధ్యాయము

దేవునికి సంపాదించి మనిషి ఇక్కడ చదబడినటువంటి వాక్య భాగంలో ఒక యజమాని తన దాసులను ఆ యాదిలో మరియు దేశాంతరం వెళ్ళిపోతున్నాను కాబట్టి నేను వెళ్ళేటప్పుడు మీకు కొన్ని తలాంతులు ఇస్తాను వాటి ద్వారా మీరు వ్యాపారం చేయండి వాటి ద్వారా మీరు సంపాదించుకోండి అని ఆ యజమానుల దాసుని పిలిపించి వాళ్ళకి వాళ్ళ సామర్థ్యం చొప్పున వాళ్ళకి తలాంతులు ఇస్తాడు ఒకడికి ఐదు తలాంతులు ఇచ్చినట్లుగా తరువాత ఒకడికి రెండు తలాంతులు ఇచ్చినట్లుగా ఒకరికి ఒక్క తలాంతు ఇచ్చినట్టుగా మనం వాక్య భాగాలు చూడగలుగుతున్నాం ఐదు తలాంతులు ఇచ్చినటువంటి వాడు ఐదు సంపాదించినట్లుగా రెండు తలాంతులు ఇచ్చినటువంటి వాడు రెండు సంపాదించినట్లుగా ఒక్క తలాంతు తీసుకున్నటువంటి వాడు చూడని ఏమంటూ ఉన్నాడో చూసారా తీసుకున్న వాడు మరి రెండు సంపాదించును అయితే ఒక తలాంతు తీసుకున్న వాడు వెళ్ళి భూమిని త్రవ్విని సోము దాచిపెట్ను బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొక్క లెక్క చూసుకునిను అప్పుడు ఐదు తలాంతులు తీసుకున్న వాడు ఐదు తలాంతులను తెచ్చి అయ్యా నీవు నాకు ఐదు తలాంతులు ఇచ్చి అప్పగించి అంతేకాక మరేంతులు సంపాదించదు నన్ను అతడు నమ్మకమైన మంచిదా ఈ నమ్మకంగా అని చెప్పినట్టుగా చూడగలుగుతున్నాం సరే ఒక్క తలంతుగా గురించినటువంటి వాళ్ళ విషయం ఇరవై నాలుగు మనం చదువుతాం తరువాత ఒకడు ఒక తలాన్ని తీసుకున్నవాడును వచ్చి అయ్యా నీవు విత్తని చోట పోయి వాడు కనుక నేను భయపడి నేను భయపడి వెళ్ళి భూమిలో దాచి భూమిలో దాచి పెట్టింది తీసుకోవాలని చెప్పాను చెప్పాను అందుకు చూసి అతని నేను వచ్చి వడ్డీతో కూడా అని చెప్పి ఆ తీసివేసి పది తరాంకులు గల వారికి తీసుకో దేవుడి బిడ్డగా ఆ ఒక్క ఆ ఒక్క తరాంకు తీసుకున్నటువంటి వాడు అంటున్నాడు కదా అయ్యా నీవు నితని చోట కోయి వాడును చల్లని చోట పంట కూర్చుకొని వాడునైనా కటినుడుగుతున్నా నువ్వు కఠినాత్ముడు అని వెలుగుదు కనుక సమస్యను నాకెందుకు వారికి భూమిలో దాచిపెట్టాను సోమరుమైన చెడ్డదాసు నేను కథినడైన సంగతి తెలుసు కదా నీకు నేను కఠినాత్ముడు అయిన సంగతి తెలిసినప్పుడు నా యొక్క తలాప్ ఎందుకు భూమిలో దాచిపెట్టావు అదే తలాప్ ఇంకా వేరే వాడికి ఇస్తే నాకు వడ్డీతో సహా వచ్చేది కదా అనుకోని ఆ యజమాని అంటున్నాడు కదా నీటి కాళ్ళు చేతులు కట్టి ముప్పై వచ్చిన మనం చదువుతున్నది అదే చూసారా మరియు పనికి మారిన దాసుని పనికి మారిన దాసుడు అని ప్రభు చెప్తున్నట్టుగా దేవుని వాక్యం నిజమే దేవుడు దేవుడు మనకి ఇచ్చిన తలాంతుల్ని మనం ఉపయోగించకపోతే దేవుడు మనకి ఇచ్చినటువంటి తలాంతులు మనము మరియు ఆ సంఘంలో వాడకపోతే మన వ్యక్తిగత జీవితంలో వాడకపోతే ఇదిగో అవన్నీ కూడా ఏమైతాయి అంటే మరి కనుమరుగైపోతాయి ఒక భక్తుడు చెప్పు చెప్తాడు అనమాట తుక్కు కంటే ప్రభు యొక్క సేవలో అరిగిపోవటమో నాకు ఇష్టమని ఒక భక్తుడు చెబుతూ ఉన్నాడు తుక్కు పట్టిపోతే ఏమొస్తుంది అరిగిపోతే విలువ కదా తుక్కు పట్టినటువంటి వాటిని పక్కన పడేస్తారు ప్రభు యొక్క పరిచయం కూడా మనం కూడా వాడబాడాలనేది ప్రభు యొక్క సంగతి మీకు తెలియపరచుతున్నాం దేవునికి ఇష్టాలు దేవుడి నాలుగు విషయాలు మీకు చెప్పాను మొదటిది ఏమిటంటే ఎవడైతే నా ఎందుకు నిలిచి ఉన్నాడో వాడు తీగ వలే బయట పారవేయబడతాడు ఆ తీగ పోగు చేయబడుతుంది పోగు చేయబడినటువంటి తీగ అది ఎండిపోతుంది ఎండిపోయినటువంటి తీగ అది అగ్నిచత కాల్చబడుతుంది అనేది విషయాన్ని మీకు తెలియపరుచుతున్నా అంటే మన ప్రభులో నిలిచి ఉండాలి రెండవది ఏమిటి అంటే ప్రభు యొక్క సన్నిధానంలో ఉప్పు ఏ విధంగా సారం కలిగినటువంటిదిగా ఉంటుందో ఉప్పు ఏ విధంగా రుచి కలిగినటువంటిదిగా ఉంటుందో మనము కూడా రుచి కలిగినటువంటి బిడ్డలముగా సారము కలిగినటువంటి బిడ్డలన్న మనం ఉండాలి ఉప్పు నిస్సారమైన దేని వలన ప్రయోజనం చెందును అది బయట పార అంటే నీలో సారము లేకపోతే నీలో శక్తి లేకపోతే నీలో పరిశుద్ధత లేకపోతే నీలో విశ్వాసం లేకపోతే నీలో దేవుడి యొక్క అభిషేకం లేకపోతే ఇది బయట పారవేయబడతావు అంటే అడ్డిలో పడవే పెడతాం అనేది దేవుని వచ్చినాను బట్టి మీకు తెలియపరుచున్నాను మూడవది ఏమిటంటే పెళ్లి వస్త్రం సేతుడా పెళ్లి వస్త్రం లేకుండా ఈ పెళ్లికి అలాగే వచ్చి తెలియదు వాడు మౌర్య్యున్నట్లుగా వాక్యం సవిస్తుంది అంతటా వాడిని కాళ్ళు చేతులు కట్టి వెలుపట వేసినట్లుగా వాక్యం సవిస్తారు రక్షణ వస్త్రాన్ని మనం కాపాడుకోవాలి ప్రభు ఇచ్చినటువంటి రక్షణ మనం పోగొట్టుకోవద్దు ఆ ఏషలేమను ఎరుక పట్టణానికి వెళ్ళేటువంటి వ్యక్తి వలె జీవితాన్ని మన పవిత్ర కాపాడుకోవాలని నాలుగవది ఏమిటి అంటే ఇదిగో తలాంతుల గురించి మనం చదివాము రెండు తలాంతులు తీసుకున్నవాడు మరి రెండు సంపాదించాడు ఐదు తీసుకున్నటువంటి వాడు మరి ఐదు సంపాదించాడు ఒకటి తీసుకున్నటువంటి వాడు భూమిలో పాతి పెట్టాడు స్వమతమైన చట్టదాసుడా ఇదిగో నా తలాంతులు ఎందుకు దాచిపెట్టావని అతని యజమానుడు అతని వెనుపట్లో చీకట్లో లేక అగ్నిలో పడవేసినట్టుగా దేవుడు మన తలాంతులు మనం ఉపయోగించుకోవాలి కనుక ఆ విధంగా మనము ప్రభు యొక్క పనిలో ముందుకు సాగుదాం దేవుడి మాట్లా ఇంటిలో ఆశీర్వదించు చెప్దాం ఆమె చేతులేదు చెప్దాం ఆమె